మిథునని ఆ రౌడీల నుంచి కాపాడి తీసుకుని వస్తుండగా మరలా రౌడీలు వచ్చి అటాక్ చేస్తారు. అప్పుడు ఇద్దరిని కట్టేస్తారు. అయితే యష్మి వచ్చి ఆ రౌడీల నుంచి దేవాని మిథునని కాపాడి ఇంటికి పంపించడం అయితే జరుగుతుంది. అలాగే ఇంటికి వచ్చి కూడా చెప్తుందనమాట, మిథునని కాపాడింది దేవానే, దేవా కానీ లేకపోతే మిథున ప్రాణాలు ఏమైపోయాయో ఏమనైతే అందరికీ చెప్తుంది. దేవా ఎంత కష్టపడ్డాడో మిథునని ప్రాణాలు తెగించి మరి తనని కాపాడాడనే విషయం అయితే అందరికీ తెలియజేస్తుంది. అయితే మిథున దేవాని ఎంతగా ప్రేమిస్తుందో దేవాకి ఇప్పుడు అర్థమైపోయింది. దేవా నువ్వుంటే నా జతగా నా ప్రయాణం నా జీవితం చాలా బాగుంటుంది అని పరిగెత్తుకుంటూ వెళ్ళి దేవాని వెనకాల నుంచి కౌగిలించుకుంటుంది. నువ్వు నాతోనే ఉండాలి, లైఫ్ లాంగ్ మన ఇద్దరు సంతోషంగా ఉండాలి, నువ్వు నా భర్తవి అని అయితే చెప్తూ ఉంటే దేవ నోటి వెంట మాట రాదు. అలా అని మిథునని అంతకుముందు అయితే కసిరేసేవాడు, నెట్టేసేవాడు, అలా ఉండడనమాట. కామ్గా చూస్తూ ఉంటాడు. తన గతం తనకు గుర్తొస్తూ ఉంటుందన్నమాట, గతంలో తనకు జరిగినవన్నీ. అయితే మిథున మాత్రం దేవాన్ని పట్టుకొని ఐ లవ్ యూ దేవా అని చెప్తూ ఉంటే మిథునకి రివర్స్లో ఐ లవ్ యూ టూ అని చెప్పాలని కానీ తను ఈ పురుషోత్తం సంబంధించిన ఒక విషయంలో ఇరుక్కో ఉన్నాడు కదా, దాన్ని గుర్తు చేసుకుంటాడే తప్ప మిథునకి ఏం మాట చెప్పడు. కానీ మిథున మాత్రం దేవా విషయంలో చాలా హ్యాపీగా ఉంది.